హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. సమ్మర్ హాలిడేస్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, అందరు ఏదో ఒక ప్లాన్తో అయితే బిజీ ఉండి ఉండాలి. అమ్మమ్మ గారింటికన్నా నాయనమ్మ గారింటికి అన్నా అని చెప్పేసి మేము కూడా అయితే ఒక ట్రిప్ అయితే వేసుకుంటున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే ముందు వీడియోస్లో అయితే చెప్తాను. విషయానికి వస్తే ఈ లాగ్ వచ్చేసి నిన్నటిది అండి. మండే రోజు మధ్యాహ్నం నుంచి అయితే షూట్ చేశాను. ఈ వేసవి కాలం వచ్చింది అంటే ఎర్లీ మార్నింగ్ పొద్దున పొద్దున టైంలో అయినా పని చేసుకోవాలి అనిపించింది, ఏదర్ ఈవినింగ్ టైంలో అయినా పని చేసుకోవాలి అనిపించింది. కానీ డే టైంలో అస్సలు పని చేయాలి అనిపించదు కదా, అది కూడా వంటగదిలో ఉండి అస్సలు చేయాలి అనిపించదు కదా ఈ వేడికి. సో ఆ బద్ధకం అంతా పక్కన పెట్టేసి రాగి సంగటి అండ్ చికెన్ ఫ్లేవర్ వచ్చే వంకాయ పులుసు అయితే ప్రిపేర్ చేశాను. అదే వాళ్ళు షేర్ చేసుకుంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఇంకొక స్పెషల్ అయితే ఉందండి మన వీడియోలో, మునగాకు కారపొడి. ఎంతో మంచిది పిల్లలకి కానీ పెద్దలకు కానీ. మనం తినే ఆహారంలో రోజుకొక్క ముద్ద కానీ మనం తింటూ అలా అలవాటు చేసుకున్నాము అంటే దానికి చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. అదే అలవాటు కూడా అయిపోద్ది అండి.
ఇక్కడైతే
సంగటి కోసం ఫస్టే రైస్ అయితే కడిగి పెట్టేసి పక్కన పెట్టేసి, కర్రీ కోసం అయితే వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇలా ఈ ప్రాసెస్లో చేశారు అంటే మీకైతే పక్కా చికెన్ ఫ్లేవరే వచ్చిద్దండి. నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి పోపు గింజలు కరివేపాకు వేసేసిన తర్వాత త్రీ టమాటోస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిగడ్డ రెండు పచ్చిమిర్చి కూడా అయితే కట్ చేసి వేసిన తర్వాత కారం వేయకుండా ఉప్పు పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మనం కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి ఇప్పుడు కారం వేసి మళ్ళీ తర్వాత అయితే కొంచెం బాగా అయితే మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కారం అంతా ఉప్పు కారం అంతా ముక్కకు పట్టిన తర్వాత వాటర్ పోసి చూసి ఒకసారి అయితే ట్రై చేయండి కర్రీ అయితే. చూసారా, వాటర్ అంతా అయితే ముక్కల్లో బయటకు వచ్చేసింది. ఈ స్టేజ్లో కొంచెం తగినన్ని వాటర్ అయితే పోసేసి మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇదంతా ఆల్మోస్ట్ అయితే ఉడికిపో వచ్చేసింది. ఈలోపు అన్నం పొంగొచ్చేసింది. అన్నంకి అయితే పక్కన మూత అయితే తీసేసి ఈ కర్రీ అయితే ఫినిష్ చేద్దామని లాస్ట్లో ధనియా పౌడర్ అయితే వేసాను. అంత మించి ఎక్కువ అయితే ఏమీ వేయలేదండి. ఇంక ఇట్లా గుజ్జు గుజ్జుగా సంగట్లో తినడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇంక స్టవ్ కూడా అయితే ఆపేసాను. సంగట్లోకి ఏమైంది అంటే రాగి పిండి లేదు ఫైనల్గా చూస్తే. సో మనము ఇంతకుముందు పట్ అదే క్లీన్ చేసి పెట్టుకొని ఉన్నాం కదా రాగులు, అవి అయితే కొంచెం మిక్సీ అయితే పట్టుకున్నాను రాగి పిండి కోసము.
రాగుల పైన
ఎంత దుమ్ము ఉంటుందో ధూళి ఉంటుందో అండ్ షాపుల్లో తెచ్చే డైరెక్ట్ పిండి పిల్లలకి జావ చేసి పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్ ఎంత ఖరాబ్ అవుతుంది ఏంటి అనేది కూడా అయితే ఒక వీడియో అయితే చేసి పెట్టాను. కింద లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేయండి. రైస్ అంతా మెత్తగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఒక టేబు టేబుల్ స్పూన్ వరకు అయితే రాగి పిండి వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత అయితే అమ్మ అయితే ఎనిపేస్తుంది మొత్తము. మేము ఇంతకుముందు సిటీలో ఉన్నప్పుడు ఏం చేసాము అంటే పప్పు గుత్తి ఉంటుంది కదా వెనక సైడ్ది కర్రాల, అది పెట్టి అయితే ఎనుపుకునే వాళ్ళము. రాగి సంగటి ఎనపడం కూడా ఒక పెద్ద హార్టేనండి. ఎందుకు అంటే అంత చక్కగా ఎనిపితేనే సంగటి సంగటిలాగే ఉంటుంది. మనం పై పైన వరకు అలా కలబెట్టాము అంటే తినడానికి అంత బాగోదు, పిండంతా కూడా కలవదు. ఎవరెవరికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. సమ్మర్ వచ్చింది అంటే రాగి సంగటి తినడం ఎవరెవరికి ఇష్టమో. ఇంకా అంతటితో అయితే లెవెన్కి స్టార్ట్ చేశాను. అన్నము కూర అయితే ట్వెల్వ్ కల్లా అయిపోయింది. ఇంకా వన్కి కదా పాప నిద్రపుచ్చేది అని చెప్పేసి పక్కనే ఉంటే మునగాకైతే కోసుకొని వచ్చానండి. ఈ మునగాకు ఎప్పుడన్నా మనం ముందు రోజు కోసి పెట్టుకొని క్లాత్లో ఫోల్డ్ చేసి పెట్టి నెక్స్ట్ డే కానీ తీసాము అంటే ఆటోమేటిక్గా ఆకులన్నీ అయితే విడిపోతాయి. నేను తెద్దాము అనుకొని మర్చిపోయాను. సో ఇంక ఇప్పుడు టైం ఉంది కదా అని తీసుకొని వచ్చి ఇలా ఒక్కొక్క ఆకు అయితే ఒలుస్తున్నాను. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. ఒకసారి అలా ట్రై చేశారు అంటే టైం అయితే సేవ్ అవుతుంది మీకు.
పిల్లలకి టిఫిన్స్లోకి ఎక్కువ.
చట్నీ చేసి పెట్టినా వాళ్ళకి తినడానికి ఎగుటేసి తినరు కదా. సో అలాంటప్పుడు ఇలా మునగాకు కారం కానీ, కరివేపాకు కారం కానీ, పల్లీల కారం కానీ ట్రై చేయండి. ఇష్టంగా అయితే తింటారు. కాస్త నెయ్యి వేసి పెట్టారు అంటే. కాకపోతే వాళ్ళ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి చాలు, ఇష్టంగా తింటారు. ఈ ఆకు ఇదంతా ఒలిచేపటికి అరగంట అయితే పట్టింది ఆల్మోస్ట్. కాకపోతే టైం పట్టినా ఇది హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని నిదానంగా అయితే మొత్తం ఆకులన్నీ అయితే తీశాను. అదే ఈ కట్ట అయితే సిటీలో కొనాలి అంటే ఖచ్చితంగా ఇరవై నుంచి ముప్పై రూపాయలు అయితే ఉంటుంది కదా. ప్రతి ఇది కొనడమే సిటీలో. పల్లెటూరులో ఏముంది అండి, మ్యాక్సిమం అన్నీ మనకి పక్కనే మన ఇంట్లో కానీ పక్క వాళ్ళ ఇంట్లో కానీ మొక్కలు వేసి ఉంటాం కాబట్టి ఈజీగా దొరుకుతాయి. అండ్ పల్లెటూరులో ఉండడం ఎవరెవరికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. సిటీలో ఈవెన్ గాలి కూడా కొనాల్సిందే కదా, మనం పీల్చే గాలి కూడా అలా ఉంటుంది అక్కడ సిచ్యువేషను. నేను ఫేస్ చేశాను. కాకపోతే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే చాలా ప్రశాంతమైన జీవితం అయితే లీడ్ చేస్తున్నాను అండి పల్లెటూరులో ఉండి. కాకపోతే ఒక్కొక్కసారి కోపము ఇసుకు అన్నీ వస్తాయి, అవాయిడ్ చేసుకొని ఇదైతే లీడ్ చేసుకుంటున్నాను. ఆకంతా అయితే క్లీన్ చేసేసి బాగా కడిగేసి ఆరబెట్టేసాను. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా అయితే శుభ్రంగా ఇలా అయితే ఆరిపోయిందండి, తేమ అయితే లేదు. దీంట్లోనే ఒక ఒక చిన్న గుప్పిడైతే కరివేపాకు కూడా అయితే వేసేసాను. ఇంకా మనకు కావాల్సినవన్నీ పప్పులన్నీ అయితే మీకు ఇక్కడ చూపించేస్తున్నాను కదా, అవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ప్రాసెస్ అయితే ఎలా చేసుకుందాము ఏంటి అనేది అంతా అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టేసి మీకు నచ్చితే నూనె వేసేసుకోండి. నేనైతే పాప కోసం అని చెప్పేసి ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసాను. ఆ నెయ్యి కొంచెం హీట్ అవ్వగానే పల్లీలు అయితే వేసానండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉంటాయి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఈ పచ్చిపప్పు ఉంటాయి కదా, అవి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మినప గుండ్లు ఉంటాయి కదా, అదే మినపప్పు అని కూడా అంటారు, అవి కూడా అయితే వేసానండి. అవి కూడా కాస్త ఫ్రై అవనిచ్చాలి.
తర్వాత మిరియాలు, చాలామంది మిరియాలు కూడా స్కిప్ చేస్తారు, పిల్లలకు పెట్టేది కాబట్టి వేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. అండ్ ఫైనల్గా జీలకర్ర కూడా అయితే వేసేసి మొత్తం అయితే వేపేసి పక్కన పెట్టేసుకున్నాను అవి. అదే మళ్ళీ సేమ్ కళాయిలో మీ పిల్లలు తిన్న తినేటట్లు స్పైసీనెస్గా ఎండుమిర్చి వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అవనిచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్గా మనం ఆరబెట్టుకున్నాం కదా మునగాకు ఆకు, అది కూడా వేసేసి మనం నలిపితే పలపల అంటది కదా క్రిస్పీ క్రిస్పీగా, ఆ స్టేజ్కి వచ్చాక స్టవ్ ఆపేసుకోవడము అంతేను. నేనైతే గుర్తుపెట్టుకోండి, ధనియాలు అయితే నేను స్కిప్ చేస్తున్నాను పిల్లలకు పెట్టేది అని చెప్పేసి. పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు, పిల్లలకి ధనియాలు అంత మంచిది కాదు అండి వాళ్ళకి, సో స్కిప్ చేశాను. అన్నీ ఫస్ట్ వేపేసుకున్నవన్నీ అయితే కొంచెం ఉప్పు వేసేసి చింతపండు అయితే వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మనం వేపి పెట్టుకున్న ఆకు కూడా అయితే వేసేసి మిక్సీ పట్టాను. చూసారా ముద్ద కాకుండా పొడి పొడిగా ఎలా వచ్చిందో. అండ్ ఇంక లాస్ట్లో చిన్నుల్లిపాయలు కూడా అయితే వేసేసి ఫైనల్గా మిక్సీ అయితే పట్టాను. కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరెవరు చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఆల్మోస్ట్ ఇప్పుడు రోజుల్లో అందరికీ తెలుసు, ఫోన్ చూసే వాళ్ళకి. సో ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ రోజుకి వీడియో ఇంతే.